దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ కృపచేత కాపాడి నేటికి మీ కుమారుడైన క్రీస్తు ప్రభుని బట్టి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషం బట్టి స్తోత్రాలయ్యా. సమయంలో మా తండ్రి పెన్సిల్ చేసిన తప్పులకు రబ్బర్ చేసిన గొప్ప త్యాగము అనే నాయన భౌతికమైన విషయాలు ఆధ్యాత్మిక సంబంధంగా పోల్చుకుంటూ కొద్ది మాటలు చెప్పాలని ఆలోచిస్తున్నా తండ్రి, మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన వారందరూ సత్యాన్ని గ్రహించడానికి కృప చూపండి. సమస్త కార్యక్రమానికి మీ సన్నిధి తోడు ఉంచి మీరే మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, ఈ సమయంలో మనము పెన్సిల్ రాసిన తప్పు వ్రాతలకు రబ్బర్ చేసిన గొప్ప త్యాగము అనే అంశాన్ని కొద్దిగా ఆలోచించడానికి ప్రయత్నించేద్దాం. ఇదేంటండి పెన్సిల్, రబ్బరు, వ్రాతలు అన్నట్టు మీకు అనిపిస్తుంది కదా? నిజమే, వాక్యం చెప్పాల్సింది పెన్సిల్ రబ్బర్ అంటారు ఏంటండి అన్నట్టుగా కూడా మనకు అనిపిస్తుంది. ఓకే, కానీ ఒక సత్యాన్ని గమనించడానికి తప్పనిసరిగా భౌతికమైనటువంటి వస్తువులతో ఆధ్యాత్మిక సంబంధమైన విషయాన్ని కొద్దిగా ఆలోచించడానికి ప్రయత్నం చేయడానికి ఈ మాటలండి. చూడండి, పెన్సిల్ ఉన్నది, రబ్బరు ఉన్నది, వైట్ షీటు ఉన్నది. గమనించండి, పెన్సిల్తో ఆ పెన్సిల్ బాగా ఒక పేపర్ మీద రాసిస్తే అన్ని తప్పులు వచ్చేసింది, చాలా వరకు తప్పులు అయిపోయినాయి. ఇక కొన్ని తప్పు రాసాను కదా పెన్సిల్, ఆ రాసిన ఆ వ్రాతలు పెన్సిల్ ఏమైనా సరి చేయగలదా? సరి చేయలేదు. లేదు, ఒకవేళ ఈ పెన్సిల్ రాసింది కదా కొత్త పెన్సిల్ ఏమైనా తీసుకుని వచ్చి చూస్తే ఆ పెన్సిల్ ఏమైనా సరి చేయగలదా? అది కూడా చేయలేదు. అలా ఈ మొదటి పేజీ పూర్తి కాకుండా మరో కొత్త పేజీలోకి వెళ్ళాలి అన్నా మంచిది కాదు. కనుక ఏం చేయాలని పెన్సిల్ ఆలోచిస్తూ ఇక మదన పడుతున్నట్లుగా ఉంది పెన్సిల్. అప్పుడు వెంటనే రబ్బర్ గారు వచ్చారు. ఎరేసర్ వచ్చి, ఇదిగో ఎందుకు దిగులు పడుతున్నావు పెన్సిల్, ఎందుకు దిగులు పడుతున్నావు? నువ్వు రాసిన వ్రాతలన్నీ కూడా నేను చెరిపేసి నీకు కొత్త జీవితాన్ని ఇస్తాను.
దీనికి పేపర్కి, నువ్వు పేపర్ మీద రాసినటువంటి ఆ తప్పంతా, ఆ బ్లాక్ అంతా అది తీసేసి ఆ పేపర్కి కొత్త జీవితాన్ని ఇస్తాను, మరలా నీ దగ్గర ఉన్న అదే పెన్సిల్తో పెన్సిల్ నువ్వు తప్పనిసరిగా మంచిగా ఈసారి రాసుకో అని చెప్పిందంట. ఎలా అని అంటే ఆ రబ్బరు పెన్సిల్ రాసినటువంటి రాతలన్నీ కూడా తన రబ్బరు తన యొక్క శరీరం అంతగా అరగదీసి మునుపటి కంటే ఏదైతే ముందు పెన్సిల్ రాసేటప్పుడు తెల్లగా ఉన్నదో పేపరు, ఆ పేపర్ మునుపటి కంటే తెల్లగా అయ్యేటట్లుగా తన శరీరం అంతా కూడా అరగదీసుకుని ఈ రబ్బరు ఆ పెన్సిల్ రాతలు పేపర్ మీద అన్నీ కూడా చెరిపేసి ఆ పేపర్కి కొత్త పేపర్గా, ఆ పేపర్ని కొత్త పేపర్గా తయారు చేసిందట. అంటే ప్రియ దేవుని పిల్లలారా, పాత పేపర్ పోయి కొత్త పేపర్ వచ్చింది అన్నట్లుగా పాత పేపరే ఆ పేపర్ పైన రాతలు పోయి పేపర్ కొత్తదైనట్లుగా రబ్బర్ చేసిన త్యాగము మనకు కనబడుతుంది. గమనించారనుకుంటున్నా. ఇదే విషయాన్ని ఒకసారి దైవ సంబంధంగా ఆధ్యాత్మిక స్థితిలో మనం వెళ్ళటానికి ప్రయత్నించేద్దాం. ఏంటంటే ప్రియమైన వాళ్ళరా, సర్వలోకులు పాపులే. ఆదాము నుండి వచ్చినటువంటి మనందరం కూడా పాపులమే. కనుక ఈ పాపులమైన మనము, లేకపోతే పాపం చేసిన సర్వలోకులు ఆ పెన్సిల్ వలె వ్రాతలు వ్రాసిన పెన్సిల్ తన రాతను ఎలా చెరుపుకొనలేక నిరుత్సాహంతో ఉందో, అలాగే మనం కూడా మనం చేసిన పాపాన్ని మనం పోగొట్టుకోలేక, దాన్ని ఎలా తీయాలో తెలియక, దానికి శిక్ష మాత్రం ఉంది, అది నరక శిక్ష. ఆ శిక్షకు వెళ్ళిపోతూ నెమ్మది లేకుండా పరిస్థితిలో ఉన్నప్పుడు జగత్తు పునాది వేయబడక క్రితమే తండ్రి అయిన దేవుడు క్రీస్తు ప్రభుని నియమించి మనందరి పాపములన్నీ కూడా యెషయా గ్రంథం యాభై యాభై మూడులో చూస్తే మనందరి అంటే సర్వలోకులు పాపాలన్నీ కూడా క్రీస్తు ప్రభు మీద మోపి, ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కల్వరి శిలువలో ఆఖరి రక్తపు బొట్టు వరకు ఆయన కార్చి పాపానికి రావాల్సిన మరణము ఆయన అనుభవించి తన రక్తాన్ని కార్చి ఆ రక్తం ద్వారా మనలను విమోచించి, అంటే నల్లగా అంటే పాపంతో మన జీవితానికి ఆ రక్తం ద్వారా మన జీవితాన్ని పాపాన్ని కడిగి, ప్రియ దేవుని బిడ్డలారా, మీకు నాకు కూడా ఒక నూతన జీవితాన్ని, కొత్త జీవితాన్ని క్రీస్తు ప్రభు ద్వారా తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించాడండి. బాగా గమనించాలి. అక్కడ రబ్బరు తన జీవితాన్ని అరగదీసుకుని ఆ పెన్సిల్ రాతలో చెరిపి కొత్త పేపర్గా చేయటానికి త్యాగం చేసినట్లుగా క్రీస్తు ప్రభు మనల్ని కూడా పాపంతో నిండిపోయినట్టు పనికిమాలినటువంటి జీవితాన్ని ఆ కలర్సులు తన రక్తం చింది మన కూడా ఏం చేసి కొత్త జీవితాన్ని ఇచ్చేయండి. దేవుని బిడ్డ, రక్షింపబడిన తర్వాత మరి నిజంగానే క్రొత్త జీవితం ఇచ్చినటువంటి ఆ దేవుని చిత్తాన్ని బట్టి మనం ఈ రోజు నడుస్తున్నామా లేదా అని ప్రశ్నించుకున్నాను. ఇంకా ప్రియ సోదరుడా, ఇంకా నీవు ఆ పెన్సిల్ చెరపకపోతే అది ఎంత అసహ్యంగా నల్లగుంటుందో, ఇక మనం కూడా పాపం అనేటటువంటి దాన్ని విడిచిపెట్టకపోతే లేదా పాపం విమోచింపబడకపోతే భయంకర నరక శిక్షను మనమును గ్రహించి ఈ రోజున ఈ మాటలు వింటున్న నీవు క్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే తప్పనిసరిగా ఆ క్రీస్తు ప్రభు ఏం చేస్తాడంటే, నువ్వు ఆయన సొంత రక్షణగా అంగీకరిస్తే నీకు నూతన జీవితాన్ని ఇస్తాడు. అదే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఆ మాట చెప్తూ ఏమంటున్నాడంటే, నేను చదువుతున్నాను చూడండి ఒకసారి. ఏమంటున్నాడంటే రెండవ కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనం అండి. కాగా రెండవ కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం అండి. కాగా ఎవడైనాను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను. అంటే క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు ఏ వ్యక్తి అయినా పాతవి గతించిపోతాయి, తన బ్రతుకు నూతన పరచబడుతుంది, అంటే క్రొత్త జీవితం వస్తుంది. మనిషి అతనే తను చేసుకున్న తప్పిదానికి రావాల్సిన శిక్ష నుండి తప్పించబడి క్రొత్త బ్రతుకు, అంటే శిక్ష లేనటువంటి స్థితిని క్రీస్తు దగ్గరకు వస్తే ఇస్తాడని, నూతన జీవితాన్ని ఇస్తాడు అని ఈ మాట మనకు చెప్తున్నాను. ఇది ఇవ్వాలి అని జగత్తు పునః వేయబడే క్రితమే పేతురు పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచ్చిన మనం చూస్తాం. కనుక ఆయన రక్తము ద్వారా మనం ఏం చేసి విమోచింపబడి నశించుతున్న పాపలు రక్షించడానికే ఆయన వచ్చాడు. అసలు నేను ఉన్నదే మీ పాపలను విమోచించడానికి, మీ పాపాన్ని రక్షించడానికి, మీ పాపము జీవితాన్ని నేను తీసుకుని మీకు కొత్త జీవితాన్ని ఇవ్వటానికే నేను ఉన్నది, నేను పుట్టింది, నేను వచ్చింది అని యేసు ప్రభుని బట్టి మనకు లేఖనాలు సాక్ష్యం ఇస్తున్నాయి. కనుక ఇంక ఈ రోజు వరకు ఇంకా నువ్వు రక్షణ పొందని వ్యక్తి ఉంటే భయంకర శిక్షలు ఉండవు. క్రీస్తు ప్రభుని నమ్మి క్రొత్త జీవితాన్ని జీవించితే ఆ నూతన పరలోకానికి అర్హుడిగా మిగిలిన జీవితం బ్రతుకుతూ ఉంటే ఆ పరలోకాన్ని చేరేటటువంటి కృప కలిగిన వ్యక్తిగా ఉండటానికి అవకాశం. నువ్వు నేను ఇంకా మన రక్షణ పొందుకున్న బిడ్డలుగా ఉంటే మన జీవితము పాత జీవితం కాకుండా పాత పరిస్థితులు ఏమైనా మన జీవితాన్ని కబలిస్తూ ఉన్నట్లయితే, లేదా ఇంకా పాతది కొత్తది అవగాహన లేకుండా ఉన్నట్లయితే ప్రమాద స్థితి, నులివెచ్చని స్థితి కనుక అట్టి స్థితి కాకుండా ఈ నూతన సంవత్సరంలో ప్రవేశ ప్రవేశించిన మనము ఏమైనా పాత విషయాలు ఉంటే విడిచిపెట్టుకుని సరిదిద్దుకొని ఆ నూతన పరలోకాన్ని సిద్ధపడే కృప, ఆత్మ తోడ్పాటు మనకిని, రక్షణ పొందని బిడ్డల బ్రతుకులు క్రీస్తు దగ్గరకు వచ్చి నూతన జీవితాన్ని పొందుకునే ఆ కృపతో కూడిన అవకాశము దేవుడు అనుగ్రహించి కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. పరిశుద్ధుడా పరమ తండ్రి, విత్తబడిన వాక్యము నామా అందరి హృదయాలు ఫలింపచ్చు. నిజమే తండ్రి, ఆ రబ్బరు పెన్సిల్ వ్రాతలు చెరిపి కొత్త పేపర్ చేసినట్లుగా తండ్రి మీ కుమారుడ క్రీస్తు ద్వారా మా బ్రతుకులను భయంకర పాపంతో ఉన్న జీవితాన్ని కొత్త జీవితం ఇవ్వటానికి మీ కుమారుడు క్రీస్తు చేసిన త్యాగాన్ని బట్టి కృతజ్ఞతలయ్యా. అట్టి త్యాగాన్ని మేము పొందుతున్న మేము మరలా పాత రోత బ్రతుకు వెళ్లకుండా నూతనత్వంతో ముందుకు సాగిపోయే కృప దయచేయండి. వినిన బిడ్డలు ఎవరైనా ఇంకా రక్షణ పొందని వారుగా ఉంటే నూతనమైన జీవితాన్ని, క్రొత్త జీవితాన్ని మీ కుమారుడు క్రీస్తు వారు కలిగి ఆ నూతన దేవుని పొందుకునే కృప కలిగిన వారు ఉంటాక సహాయం చేసి అటు ప్రేరణ ఇమ్మని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి, అందరికీ వందనాలు.